హలో అండి, అందరు బాగున్నారు? నేను కూడా బాగున్నాను. అయితే రావిపాడు గ్రామంలో పిడుగుపాటుకు గురైనటువంటి ఆ గుడి దగ్గర చాలా మంటలు రేగాయి. అంబులెన్స్ కూడా, అంటే అంబులెన్స్ అంటే ఇది ఫైర్ ఇంజిన్ కూడా వచ్చింది. వారు ఫైర్ స్టేషన్ స్టాఫ్ కూడా వచ్చారు. వారు ఆ సిబ్బంది, అదేవిధంగా ఊరు వాళ్ళందరూ భయభ్రాంతులతో అక్కడికి గుమికూడారు. ప్రతి ఒక్కరూ చాలా భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరు ఎవరు చెట్ల కింద ఉండకూడదు, మొబైల్ ఫోన్ వాడకూడదు. దయచేసి ఇది గమనించగలరని కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రాణం విలువ అనేది చాలా మందికి తెలియదు. కాబట్టి దయచేసి ఎంత ఇంపార్టెంట్ కాల్ అయినా కానీ పిడుగులు పడుతున్న సమయంలో, ఉరుములు మెరుపులు వస్తున్న సమయంలో ఫోన్లు వాడమాకండి దయచేసి. ఎందుకంటే మీ ఇంట్లో ఫ్యామిలీ మీకోసం వెయిట్ చేస్తుంటారు. ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మొబైల్ ఫోన్కి దూరంగా ఉండండి ఒక అరగంట సేపు. అదేవిధంగా ఎవరే కానీ పిడుగులు పడుతున్న సమయంలో చెట్ల దగ్గర ఉండకుండా ఒక ఏమంటారంటే ఒక షెల్టర్లో కానీ లేకపోతే ఏదైనా పూరిపాకలో కానీ ఎక్కడైనా ఉండొచ్చు. చెట్ల కింద అనేది తడిసినా కానీ ఏం కాదు, మీరు చెట్ల కింద ఉండకూడదని కోరుకుంటున్నాను. ఓకే అండి. పిడుగుపాటును కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల్ని తర్వాత పెద్దవాళ్ళని కొంచెం ధైర్యంగా ఉండేటట్టు చూడండి. ఓకేనండి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క సన్నివేశాన్ని విని వేరే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.